హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సీఎం భారీ శుభవార్త. IR లేకుండానే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ భారీగా పెంపు. దీనిపై పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే 12వ PRC ఉద్యోగ కోసం ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఎదురుచూపులు. సో 12వ PRC గురించి తాజా అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేంటనే చూద్దాము. సో సాధారణంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి, అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి వారి వారి ఉద్యోగులు మరియు పెన్షన్ల కోసము ఈ యొక్క వేతన సవరణ అనేది చేస్తూ ఉంటుంది. అంటే పే రివిజన్ కమిషన్. సో దీని ద్వారా అప్పటి ధరల ఆధారంగా చేసుకుని ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్ల పెన్షన్ అనేది సవరించబడుతుంది, అంటే పెంచబడుతుంది అన్నమాట. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు 12వ PRC కోసం అయితే ఎదురు చూస్తున్నారు. యాక్చువల్గా ఇది జూలై 2023 నుంచి అమలు కావాల్సి ఉండగా ఇప్పటి వరకు దీని గురించి ఎటువంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. ఈ ఆలస్యం కారణంగా ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్రంగా ఆర్థిక నష్టం అయితే వాటిల్లుతోంది. PRC ఆలస్యమైన క్రమంలో IRనైతే ప్రకటిస్తారు. సో ప్రస్తుతం PRC ఆలస్యమైంది, కానీ IR కూడా ప్రకటించలేదు. IR ప్రకటించాల్సిన అవసరం అయితే ఉంది. మరి PRC అమలవుతున్న నేపథ్యంలో ప్రభుత్వము ఆ యొక్క నష్టాన్ని భర్తీ చేస్తూ సో PRC అమలుకు గరిష్టంగా ఒక సంవత్సరం గడువు అయితే ఇస్తారండి నివేదిక కోసము. సో మరి ఈ ఒక సంవత్సరం కాలం పాటు నష్టాన్ని భర్తీ చేస్తూ IR అనేది ప్రకటిస్తారనమాట. ఉద్యోగ పెన్షనర్లు ఇప్పటికైనా కనీసం 30% IR ఇవ్వండి అని అయితే ఆశిస్తున్నారు. ప్రభుత్వం మాత్రం 8 నుంచి 29% ప్రకటించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. IR ప్రకటిస్తే ఉద్యోగుల బేసిక్ పేలో DA, DRతో పాటుగా IR కూడా కలుస్తుంది. సో 12వ PRC fitment table ఇక్కడ చూడొచ్చు. సో ఫిట్మెంట్ ఒకవేళ 20% ఉన్నట్లయితే 20,000 రూపాయలు బేసిక్ పే ఉన్న వారికి ఫిట్మెంట్ 20% అనుకున్నట్లయితే 4,000, ఫిట్మెంట్ 30% అనుకున్నట్లయితే 6,000 యాడ్ అవ్వడం జరుగుతుందన్నమాట.
చూడొచ్చు. బేసిక్ పే అనేది 38,000గా ఉన్నవారికి ఫిట్మెంట్ అనేది 30% అనుకున్నట్లయితే 11,400 రావటం జరుగుతుంది. బేసిక్ పే 50,000 అనుకున్న వారికి 15,000, బేసిక్ పే 70,000 తీసుకుంటున్న వారికి 21,000, బేసిక్ పే అనేది 92,000 తీసుకుంటున్న వారికి 27,600 రూపాయలు అదనంగా అయితే యాడ్ అవ్వడం జరుగుతుందన్నమాట. సో మరి పీఆర్సీ యొక్క ప్రాముఖ్యత ఆర్థికపరమైన సమస్యలే కాకుండా ఆర్థికేతర సమస్యలను పరిష్కరించడానికి, కొత్త నిబంధనలు అమలు చేయడానికి పీఆర్సీ చాలా అవసరము. గత 10వ పీఆర్సీలో అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను 70 సంవత్సరాలు నిండిన వారికి 10% అయితే సంపాదించుకోగలిగారు. ఈ విధంగా ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి పీఆర్సీ ఒక వేదికగా అయితే ఉపయోగపడుతుంది. ప్రస్తుతం ఉద్యోగులు, పెన్షనర్ల దృష్టి అంతా పీఆర్సీ పైనే ఉంది. 2023 జూలై నుంచి పీఆర్సీ అమలు కావాల్సి ఉన్నప్పటికీ దాదాపు 2 సంవత్సరాలు గడుస్తున్నా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. పెరిగిన ధరలతో ఉద్యోగులు, పెన్షన్లు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి పీఆర్సీని ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. పీఆర్సీని ప్రకటిస్తే ఉద్యోగుల బేసిక్ శాలరీ కనీసం 50% వరకైనా పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే హెచ్ఆర్ఏ కూడా పెరిగే అవకాశం ఉంది. 11వ పీఆర్సీలో తగ్గించిన అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను 12వ పీఆర్సీలో పునరుద్ధరించాలని అయితే విశ్రాంత ఉద్యోగులు కోరుతున్నారు. 12వ పీఆర్సీ కమిషన్ ఏర్పాటులో జాప్యం. గత ప్రభుత్వం GOMS number 68 ద్వారా 12వ పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. అయితే PRC commission chairman retired IAS అధికారి మన్మోహన్ సింగ్ గారు రాజీనామా చేయడంతో నివేదిక అందలేదు. దీంతో మళ్ళీ కొత్త కమిషన్ వేయడానికి సమయం పడుతోంది. ఈ నేపథ్యంలో పీఆర్సీ కమిషన్ లేకుండానే 12వ పీఆర్సీని ప్రకటించే అవకాశం ఉందా అనే దానిపైన చర్చలు జరుగుతున్నాయి. ఒకవేళ పీఆర్సీ కమిషన్ వేస్తే మధ్యంతర భృతి ప్రకటించే అవకాశం ఉంది. ప్రత్యామ్నాయ మార్గాలు. ప్రస్తుత పరిస్థితుల్లో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు 12వ పీఆర్సీ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అయితే కమిషన్ ఏర్పాటుకు ప్రభుత్వం ఇంకా స్పష్టమైన ప్రకటన చేయలేదు. కొన్ని సందర్భాల్లో ప్రభుత్వం పీఆర్సీ కమిషన్ నియామకం లేకుండా ప్రత్యామ్నాయంగా ఫిట్మెంట్ ఆధారంగా పీఆర్సీని ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఏప్రిల్ 3న కేబినెట్ సమావేశం ఉంది. ఈ సమావేశంలో పీఆర్సీ గురించి చర్చించే అవకాశము ఉంది. పీఆర్సీ కమిషన్ లేకుండా ప్రకటన ఎలా అంటే, మొదటిది ఫిట్మెంట్ ద్వారా నిర్ణయం తీసుకోగలరు. పీఆర్సీ కమిషన్ ఏర్పాటు లేకుండా కేబినెట్ ఉపసంఘం లేదా ఉన్నతాధికారుల కమిటీ ద్వారా ఫిట్మెంట్ శాతం నిర్ణయించవచ్చు. గతంలో కొన్ని రాష్ట్రాలు కమిషన్ నివేదిక లేకుండానే ఫిట్మెంట్ ప్రకటన చేసి సవరణలు అయితే అమలు చేశాయి.
ఉద్యోగ సంఘాలతో చర్చలు. ఉద్యోగ సంఘాలతో చర్చించి అంతిమ నిర్ణయం తీసుకోవచ్చు. ఫిట్మెంట్ శాతం మరియు ఇతర ప్రయోజనాలపై సంఘాల ఒప్పందం మేరకు ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మధ్యంతర భృతి. కొత్త పీఆర్సీ అమలు వరకు మధ్యంతర భృతి ప్రకటించే అవకాశం ఉంది. ఉద్యోగులకు ఆర్థిక భారం తగ్గించేందుకు 20 నుంచి 30% మేర మధ్యంతర భృతి ప్రకటించే అవకాశం లేకపోలేదు. గత అనుభవాలు: 2019లో 11వ పీఆర్సీ పూర్తిగా అమలు కాకముందే కొన్ని ప్రయోజనాలు ప్రభుత్వం ప్రకటించింది. అలాగే 2015లో చూసుకున్న 10వ పీఆర్సీ ప్రకటన ముందు ఫిట్మెంట్ ప్రాతిపదికన పీఆర్సీ అమలు చేశారు. ఏప్రిల్ 3న జరగనున్న కేబినెట్ సమావేశంలో 12వ పీఆర్సీ, ఐఆర్, డిఏ బకాయిలు వంటి అంశాలపై చర్చించే అవకాశం అయితే ఉంది. ఉద్యోగ సంఘాల ఒత్తిడి ఎక్కువగా ఉన్న నేపథ్యంలో పీఆర్సీ కమిషన్ లేకుండానే తాత్కాలికంగా ఫిట్మెంట్ ప్రకటించే అవకాశాలు ఉన్నట్టు సమాచారము. ఉద్యోగుల అభిప్రాయము: ఉద్యోగ సంఘాలు, పెన్షన్ సంఘాలు పూర్తి స్థాయిలో పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి అన్ని అంశాలను సమగ్రంగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాలని అయితే కోరుతున్నాయి. అయితే తక్షణ ఉపశమనం కోసం పీఆర్సీ కమిషన్ లేకుండానే ఫిట్మెంట్ ప్రకటన చేసిన ఉద్యోగులు స్వాగతించే అవకాశం ఉంది. ఏపీ ప్రభుత్వం 12వ పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయకుండానే ఫిట్మెంట్ ద్వారా లేదా మధ్యంతర భృతి ప్రకటన చేసే అవకాశం ఉంది. ఏప్రిల్ 3న జరగబోయే కేబినెట్ సమావేశం తర్వాత దీనిపై మరింత స్పష్టత వచ్చే అవకాశము ఉంది. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు పూర్తి స్థాయి పీఆర్సీ కోసమైతే ఆందోళన చేసే సూచనలు కూడా ఉన్నాయి. సో మొత్తం మీద ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది వేచి చూడాలి కేబినెట్ భేటీ వరకు. సో ఏప్రిల్ 3న జరగబోయే కేబినెట్ భేటీ కీలకం కానుంది. ఈ విషయంపై ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వీడియో రూపంలో అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.